ఎవరో తమ్ముడు, రెండు నెలలు అయింది ఈడే చూస్తానా. మనం మూడు నెలలు అయింది కదా మనం ఇటుకు రాబట్టి వాకింగ్ కి.
అవు మూడు నెలలు అవుతుంది. అవునా అవునా
రెండు నెలలు అయింది, ఈడే కూర్చుంటాడా? ఏం కనపడినా? ఏం చెప్తావులే ఆయన గురించి.
ఏమో పదాం పన్నా, పోయి కనుక్కుందాం ఎందుకు కూర్చున్నాడు ఏమో.
తమ్ముడు ఏం పని చేస్తావప్ప? రెండు నెలల నుంచి చూస్తాను ఈడే వచ్చి కూర్చుంటాను పొద్దున సాయంత్రం.
అదే కదా
ఏం పని చేస్తున్నావు?
నేనా నేనా యూట్యూబ్ ఛానల్ పెట్టానా?
ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టినావా?
బాబా బాబా, యూట్యూబ్ ఛానల్ పెడితే ఇంకేమయ్యా, లక్ష లక్షలు ఆధికలనా వాసం అవుతుంటది.
బా బాగా వస్తుంటుంది లక్షలు లక్షలు ఎట్లే బాబా.
బాబా బాబా ఏ ఇంకేనా
కా తమ్ముడు, యూట్యూబ్ పెట్టిన వాళ్ళు అందరూ లక్షలు లక్షలు సంపాదిస్తా అంటే అంతా మీరే వేసుకుంటా అంటారు లెక్కలు జోబుల్లోకి. ఏదో లేని వాళ్ళకి, చేతకాని వాళ్ళకి, వాళ్ళకి అంతో ఇంతో అంత దానం చేయండి అప్ప.
బాబా బాబా
అంతా మీరే తీసుకొని అంతా మీరే చేసుకుంటే ఎట్లా?
అంతా మేము కొంచెం అన్నదానం అన్నా చేయాలన్నా, అంత లెక్కలు అన్ని లక్ష లక్షలు వచ్చినప్పుడు అన్నదానం చేసేకేమి మీకు?
ఆ కనీసము ఏమైతుంది చెప్పు? లక్షలు లక్షలు వస్తా అంటుంది బాగట్లే.
కాదునా, అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి లక్షలు లక్షలు డబ్బులు వస్తున్నాయి, దానం చేయమంటున్నారా?
ఆ? ఆ,
అవునన్నా.
అయ్యో, రెండు సంవత్సరాల క్రితము నేను కూడా అట్లా అనుకుంటున్నా.
ఆ,
రెండు సంవత్సరాలు ప్రైవేట్ ఉద్యోగం చేస్తాంటున్నా నేను.
అవునులే.
నెలకు రెండు ఇరవై వేలు జీతం వస్తాను నాకే.
ఉమ్,
కొన్ని వీడియోలు చూసి వీడియోలన్నీ మీరు షూట్ చేయండి, అప్లోడ్ చేయండి, లక్షలు లక్షలు మీరు సంపాదించండి అని చెప్పినారు కొంతమంది యూట్యూబ్లో.
ఆ.
నేను ఉద్యోగం రాజీనామా చేసిన.
ఏ ఉద్యోగంలో ఉంటివా?
ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం చేస్తాంటే ఉద్యోగం రాజీనామా చేసిన యూట్యూబ్ ఛానల్ పెట్టి లక్షలు లక్షలు సంపాదించలేని.
ఆ? ఎంత ఇస్తారు తమ్ముడు జీతము?
అవు
ఇరవై వేలు ప్రైవేట్ ఉద్యోగంనా ఏమిటికైతే ఇరవై వేలు?
ఇరవై వేలు. ఆ, ఆ, ఆ.
నాకు భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు, అవి ఏమి చాలు అట్లా
ఊన్లే.
అవులే
యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోలు తీసేసి అప్లోడ్ చేస్తే లక్షలు లక్షలు వస్తాయి కదా, తొందరగా కోటీశ్వరుడు కావచ్చు బాగా అని నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టానా.
ఉమ్, ఆ.
ఓ యాభై వేలు అప్పు తెచ్చిన, కెమెరాకి, స్టాండ్కి, ఇద్దరు మైకులకి, అన్నిటికీ మొత్తం యాభై వేలు
ఊన్లే అవసరాలు ఉంటాయి.
అవులే.
అప్పు అప్పు తెచ్చిన. నెల నెల వెయ్యి రూపాయలు వడ్డీ కూడా కడతాన్నా.
అయ్యయ్యో, యాభై వేలకి.
మళ్ళీ కుటుంబం జరగాలి కదా,
ఆ.
ఓ
కుటుంబానికి మళ్ళీ పది పదహైదు వేలు అప్పు చేసినానా. ఇప్పుడు రెండు సంవత్సరాల యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను తొమ్మిది వందల యాభై వీడియోలు అప్లోడ్ చేసినానా.
అయ్యయ్యో. ఆ. తొమ్మిది వందల యాభై.
ఓ అమ్మ
యాభై వీడియోలు ఈ రెండు సంవత్సరాల్లో ఈ రెండు
అబ్బబ్బబ్బా, బాగా చేసినారు తమ్ముడు.
ఓ
ఆ,
సంవత్సరాల్లో
బాగా బాగా
ఆ.
ఐదు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు నా ఛానల్కి.
ఐదు వేల మంది అయినారా?
బాబా బాబా
ఐదు వేలు సబ్స్క్రైబర్లు అయినారా?
ఆ,
ఇప్పటికి ఎనభై ఐదు డాలర్లు అయినాయనా.
ఆ,
ఎనభై ఐదు డాలర్లు అయినాయి రెండు సంవత్సరాలకి.
ఆ,
వంద డాలర్లు వస్తేనే యూట్యూబ్ పేమెంట్ ఇస్తాదనా.
ఆ.
మూడు నెలల నుంచి ఎదురు చూస్తానే ఉన్నాను, ఎప్పుడెప్పుడు వంద డాలర్లు అవుతాయి, ఎప్పుడెప్పుడు వంద డాలర్లు అవుతాయని.
అంటే
ఏదో పదహైదు డాలర్లు అయితే నూరు డాలర్లు అవుతాయేమో, ఒక ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వస్తాయిలే అనుకుంటున్నానా. ఇన్
డాలర్ అంటే ఎంత తమ్ముడు? మన రూపాయల్లో ఓ
ఎంత?
ఎంత
తొంభై రూపాయలు వేసుకోవచ్చా?
తొంభై రూపాయలు తొంభై రూపాయలనా?
ఆ? అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ రెండు సంవత్సరాల్లో
అంతే అంతేనా?
నేను
సంపాదించినావా నువ్వు యూట్యూబ్ పెట్టి?
ఏందినా ఏందినా రెండేళ్ళకు
అది రాలేదునా.
కాదు తమ్ముడు, జీతము బాయా, మళ్ళా నెలకు వడ్డీ బాయా వెయ్యి రూపాయలు బాయా, ఇంటికి పదహైదు వేలు ఖర్చులకి బాయా.
అది ఏందో మంచి డబ్బులు అనుకోండి.
ఏంది ఏమైతుంది ఇది?
అది
ఏం చేయాలన్నా మళ్ళీ ఇప్పుడు
ఏం తమ్ముడు ఇది?
మళ్ళీ అప్పు తెచ్చి మళ్ళీ ఇది తెచ్చానంట
నేను కూడా
ఇవి దీని వడ్డీ కట్టాలి కదా నెల నెల పాపం.
వడ్డీకి. అదే కదా.
కాదు, ఇంకా నాకు ఏడు వేలు ఎనిమిది వేలు రాలేదు నా.
ఆ,
ఎనభై ఐదు డాలర్లే ఎనభై ఐదు డాలర్లే ఉండేది, ఇంకా పదహైదు డాలర్లు కావాలి ఓ పేమెంట్ తీసుకోవాలంటే.
అది కూడా రాలేదా?
నూరు డాలర్లు అయితేనే యూట్యూబ్ ఓ పేమెంట్ ఇస్తుంది.
ఓ, ఆ,
అదే
ఏందినా?
అర్థమైలే తమ్ముడు.
దానికోసం మూడు నెలలు అవుతుంది నేను ఎదురు చూస్తున్నా. మీరంతా చూసి యూట్యూబర్లు లచ్చలు లచ్చలు సంపాదిస్తున్నారు.
ఏ
మీరంతా జేబులో పెట్టుకోద్దండి, అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి. మేమే పెద్ద అడగ తినే వాళ్ళ లాగా తయారైన యూట్యూబర్లే.
ఆ,
మేము మా మంచి డబ్బులు అనుకోండి, మాకే
ఆ
చెప్పుకుంటా అన్నారప్పా, తిన్నాము ఏడో ఆడా ఈడ తిన్నాము.
అదే కదా, మాకేం తెలుసు నా చెప్పు.
అందుకే
ఆ,
అయ్యో
యూట్యూబ్ పెట్టినావు కదా.
యూట్యూబ్ పెడితే మంచి డబ్బులు వస్తాయి.
మీకేం తెలుసు అదనా యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టడం అంటే అంత ఈజీ కాదు.
ఎంత సీనియర్ తమ్ముడు, రెండేళ్ళు అయిందంట పెట్టి,
అది అదే కదనా, ఏంది నా రెండేళ్ళు అవుతుందంటే
తొమ్మిది వందల యాభై వీడియోలు అప్లోడ్ చేసినానా అది అని
కనీసం కోట్లు సంపాదించింటాడు అనుకోండి.
అస్సలు నేనైతే అసలుకు
అనుకుంటారు.
ఆ,
ఎడిటింగ్ ఎంత కష్టం తెలిసిన,
ఆ, ఆ,
ఆ, ఆ,
షూటింగ్, వాడి కెమెరా మ్యాన్లో,
ఆ,
ఆ,
ఎడిటింగ్ లో, అవి డేటా, ఫోన్ డేటా, ఆ డేటా ఇదంతా లెక్కేస్తే ఇప్పటికీ నాకే
ఓ అవునన్నా.
ఉ.
ఈ రెండు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు ఖర్చు అయిందా.
అబ్బా
మళ్ళీ కెమెరాలు దానికి ఒక యాభై వేలు ఖర్చు అయిందా, లక్ష ఇరవై ఐదు వేలు ఖర్చు అయిందా.
ఆ, అవు.
నాకు ఇంకా ఒక్క పేమెంట్ రావాలంటే నూరు డాలర్లు కూడా ఎదురు చూస్తూనే ఉన్న మూడు నెలలు అవుతుంది.
ఆ,
మీరు చూస్తూ ఓ యూట్యూబ్ ఛానల్ లచ్చలు లచ్చలు సంపాదిస్తున్నారు, ఏడ పెడుతున్నారు, ఏం కథ.
ఆ.
మాకు లోపల పండుకుంటే నిద్ర రావాలి, ఏడుపు వస్తుంది.
మా మా
అవునులే అవునులే తమ్ముడు, మాకు తెలీదప్పా, ఎందుకనా
మాకేం తెలుసునా? ఆ, ఆ, మీరు
కాదనా మేము ఇంత కష్ట ఎంతో కష్టపడి వీడియోలు చూస్తాం కదా, జనాలు అయితే ఎందుకు చూస్తావారు నాకు అర్థం కాలే.
తెలీదులే. ఆ,
చూ చూడరా, చూడకపోగా మళ్ళా నీ ముఖానికి ఆ, నీకు ఏమొస్తుంది, నీ ముఖాన్ని నెగిటివ్ కామెంట్లు తిడతంటారు.
ఉమ్.
ఏమయ్యాం కథ,
ఓ
కామెంట్లో నువ్వు చూసి నిద్ర రాదు
కామెంట్లు తిడతారునా, నిద్ర రాదు.
నిద్ర
నీకు.
ఇంకేం చేసేదినా?
అయ్యా.
పోనీ చెప్పన్నా చావచ్చు కదా, ఇట్లా వీడియోలు తీయండి
ఉమ్, ఆ.
ఆ, అది
మీరు బాగా చెప్పరు. ఏదన్నా చూడలే, ముందు నువ్వు యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసుకో, నీ ముఖానికి ఇవన్నీ అవసరమా, నీ ముఖం చూడబుద్ధి కాదు.
ఆ,
కామెంట్లు అన్ని గలీజ్ కామెంట్లు నా.
ఇట్లా పెడతారా? అయ్యో
అయ్యో ఈరోజు
పెద్ద కష్టమే నువ్వు,
ఏం తమ్ముడు ఇది?
ఒకడు పెట్టినాడు అసలుకి ఎందుకు బతుకుతున్నావు నువ్వు భూమి మీద, ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసుకొని పెట్టినారా.
పెద్ద కష్టమే. ఓ
ఆ.
ఎక్కడో ఏదన్నా ఏడన్నా ఎక్కడికైనా వదాం అనిపిస్తారు విషం తాగేకి, అట్లా అట్లా అట్లా
అయ్యో అయ్యో అట్లా ఏం
అయ్యో వద్దులేనా, వద్దు వద్దు వద్దులే వద్దులే.
చేస్తారు. ఏం చేసేది మరి?
మేమేదో యూట్యూబర్స్ అంటే ఓ లెవెన్ ఒక
ఓ ఏమో ఆ,
ఆ
లెవెల్లో ఉన్నారనుకున్నాం కదా తమ్ముడు.
అట్లా అది అవునా?
అయ్యో జనాలు అంతా అట్లా
ఆ,
ఆ,
అనుకుంటున్నారు నా,
ఆ,
ఏం
ఏదో యూట్యూబ్ ఛానల్లో ఏదో వీడియోలు షూట్ చేసేది అప్లోడ్ చేస్తే లచ్చలు లచ్చలు వస్తాయి అని అనుకుంటున్నారు.
ఆ,
యూట్యూబ్ ఛానల్ మీకు ఇద్దరికి ఒకటి
ఆ,
అయ్యయ్యో
చెప్తాను చూడండి,
ఆ.
అవునా?
మీకు ఎవరన్నా బాగా సరిపోని వ్యక్తులు మీ విరోధులు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేయొద్దండి, మీరు
అవు
ఉమ్.
యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమని చెప్పండి, వాళ్ళే నాశనం అయిపోతారు.
అవునా?
వాడిని రెచ్చగొట్టి పెట్టిద్దామా తమ్ముడు?
ఇది బాగా కరెక్టునా?
వాని వాడిని పెట్టిద్దాం పా, నారాజు గాని, నారాజు గాని పెట్టిద్దాం.
కరెక్ట్. వాడిని పెట్టిద్దామా? వాడు వాడు చాలా అతి చేస్తాను పా, మనం మనం పెట్టిద్దాం బా.
వాడు వాడు మళ్ళీ ఫేస్ రా నీది సూపర్ గా ఉందిరా, హీరో మీద ఉందిరా అని చెప్పి
ఆ, అది బా వాంత పెట్టిల్లనా,
ఎవరన్నా నాశనం ఎవరన్నా
వచ్చేస్తుంది.
వాంత పెట్టిల్ల.
ఎవరన్నా మీరు నాశనం చేయాలనుకుంటే వాళ్ళని ఏం జడపద్దండి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోని చెప్పండి, అవునా?
అయినా కానీ తమ్ముడు
కరెక్ట్నా?
వాళ్ళే నాశనం అవుతారు కాదా? నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తమ్ముడు సబ్స్క్రైబ్ అంటే
కాదు బ్యాడ్ కామెంట్లు
చేస్తాను
చేసుకుంటాం తమ్ముడు.
పెట్టద్దండి, బ్యాడ్ కామెంట్లు
లేదు లేదు లేదు,
చేస్తాను.
చెడు కామెంట్లు పెట్టద్దండి.
అయినా మంచి సలహా ఇచ్చినాడప్పా
లేదు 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 లేదు, మంచి అలా
ఒక వీడియో
తమ్ముడు.
కరెక్ట్.
కాదు, ఒక వీడియో షూట్ చేయడానికి కనీసం అంటే ఎనిమిది గంటలు పడుతుంది, ఎడిటింగ్ నాలుగు గంటలు పడుతుంది.
అవును
అబ్బా
ఈ బాధలన్నీ మీకు తెలుసా? బుద్ధి బుద్ధి చూడండి, లేకపోతే మళ్ళీ ఏంది తిట్టేది కామెంట్లలో
అవును
పన్నెండు గంటలు పడుతుంది తమ్ముడు వీడియో అప్లోడ్ చేసి.
పడుతుంది. ఒక వీడియో చేయాలంటే అప్లోడ్ అవన్నీ ఎడిటింగ్ అవన్నీ మేము ఇంత
వా
ఓ అవునా?
కష్టపడి చేస్తే మళ్ళీ కామెంట్లో నీ దరిద్ర ముఖము, నీకు అసలు వీడియోలు తీసేది రాదు, ఎడిటింగ్ చేసేది రాదు, నువ్వు ఎందుకు పెట్టుకున్నావు,
పెద్ద కష్టమేనా పాపం. అవు
ఉమ్.
యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసుకుంటారు.
అవు ఓ
తిట్టద్దండి, సరేనా?
ఓ
లేదు లేనా,
పోండి.
ఇద్దాం లేదు తమ్ముడు.
కాదా,
లేదన్నా.
ఉం.
నేను వీడియో ఎడిటి ఎడిటింగ్ చేసుకోవాలా, ఈరోజు అప్లోడ్ చేయాలి కాబట్టి
అవునా?
ఉం.
మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనము పోయి వంట పెట్టిద్దాం పని.
వంత పెట్టిస్తాం.
మీకు ఎవరైనా విరోధులు ఉన్నారనుకో యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమని చెప్పండి.
అయ్యో ఇంకా మంచి
అంతే. ఆ.
మీరేం చేద్దాం, వాడే నాశనం అయిపోతాడు. ఇంకా
లేదా తమ్ముడు, మంచి సలహా ఇచ్చినావు తమ్ముడు.
మంచి సలహా ఇచ్చానా?
వస్తాం తమ్ముడు, నువ్వు
వస్తామన్నా,
పోండి పోండి,
నువ్వు నువ్వు చేసుకోపా, నువ్వు చేసుకో.
వస్తామన్నా. చేసుకో, నువ్వు చేసుకో,
వెయిటింగ్ చేసుకోవాలా నేను?
రా రా తమ్ముడు.
చేసుకో, నువ్వు చేసుకో.